Pan India king rebel star Prabhas పుట్టింది గోదావరి జిల్లాలో. బేసిక్గా తను భీమవరం బుల్లోడు, కానీ ఇప్పుడు తను నేపాల్ కుర్రాడు అని తేలింది. ప్రభాస్ ఊరు అసలు మొగల్తూరే కాదనే డిస్కషన్ పాన్ ఇండియా లెవెల్లో కొత్తగా మొదలైంది. సోషల్ మీడియాలో ఈ న్యూస్ వైరల్ అయింది. నేపాల్లో ఏకంగా ప్రభాస్ పేరుతో ఒక ఊరే ఉంది. మరి అక్కడ ఫ్యాన్సే ఇలా పేరు పెట్టారా? ఆ పేరుంది కాబట్టే ఆ ఊరి పేరుని ఇలా సోషల్ మీడియాలో హైలైట్ చేశారా అన్నది అసలు పాయింటే కాదు. అసలు డిస్కషన్ ఏంటంటే ఇది కూడా బాలీవుడ్కి నచ్చట్లేదు. బేసిక్గా సౌత్ సినిమాలో ఆడితేనే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ ఇలా మనోళ్ళకి నార్త్లో ఫ్యాన్ క్లబ్స్ ఉన్నాయంటే బాలీవుడ్ బ్యాచ్ ఏడ్చి చేస్తోంది. అలాంటిది తెలుగు హీరో పేరుతో ఒక ఊరంటే వాళ్ళ వల్ల అవుతుందా? ఇంతకాలం ఈజిప్ట్లో హిందీ హీరో పేరుతో గల్లీ, లేదంటే జర్మనీలో ఇంకేదో రోడ్డుకి హిందీ స్టార్ల పేర్లని తెగ నీలిగారు. కట్ చేస్తే నేపాల్లో ఏకంగా ప్రభాస్ పేరుతో ఊరే ఉంది. ఇది కాకుండా మేడం టుస్సాడ్ మ్యూజియంలో తెలుగు హీరోల మైనపు బొమ్మల సంఖ్య పెరుగుతోంది. మొత్తంగా ఇవన్నీ బాలీవుడ్ బ్యాచ్ని నిద్రపోకుండా చేస్తున్నాయి. సో టోటల్గా వాళ్ళ కుళ్ళు వెనుకున్న థ్రిల్లింగ్ స్టోరీ ఏంటో చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ పేరుతో నేపాల్లో ఓ ఊరే ఉంది. ఆ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. ఓకే, అంతవరకు ఓకే. కానీ ఓ పేరుతో ఊరుండడం గొప్ప అనే డౌట్ వస్తుంది. కానీ అక్కడే ట్విస్ట్ ఉంది. మామూలుగా అయితే బాలీవుడ్ స్టార్లతో రోడ్లు, గల్లీలు లేదంటే ఏవైనా రెస్టారెంట్ల పేర్లు ఉండడం కామన్. అంతెందుకు, మన హీరోల పేర్లతో కూడా సెలూన్స్ అప్పుడప్పుడు పల్లెటూళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. కొందరైతే హీరోల ఫొటోస్ షాప్కి పెట్టి అదే పేరుతో కటింగ్ సెలూన్లు రన్ చేయడం కూడా చూస్తూ ఉంటాం. అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ప్రభాస్ పేరుతో నేపాల్లో ఒక ఊరు పేరుండడం విచిత్రంగా ఉంది. మామూలుగా ఘజియాబాద్, గుర్ఖాల్యాండ్, గుర్గావ్, జామ్నగర్ ఇలా ఊర్లు లేదంటే పట్టణాల పేర్లు ఉంటూ ఉంటాయి. నేపాల్ కూడా హిందూ దేశం అవడం వల్ల అక్కడ ఇంచుమించు ఇలాంటి పేర్లే ఉంటాయి. కానీ ఎలా చూసినా ఓ ఊరికి ప్రభాస్ అనే పేరును మాత్రం సాధారణంగా ఎక్స్పెక్ట్ చేయం. ఎవరో ఆ ఊర్లో ప్రభాస్ పేరుతో పుట్టి గొప్ప పని చేయడం వల్లే అలాంటి పేరు వచ్చిందంటే నమ్మొచ్చు. రంగారెడ్డి జిల్లాకు అలానే పేరు వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు కూడా అలానే పేరు పెట్టారు. మరి ప్రభాస్ పేరుతో నేపాల్లో న్యాచురల్గానే ఊరుందా అంటే ఛాన్సే లేదు. పక్కాగా కావాలని పెట్టిన పేరుగానే తెలుస్తోంది. ఎవరో కావాలని అలా బోర్డు పెట్టి రెబల్ స్టార్ ఫ్యాన్స్ అని బ్లఫ్ చేస్తున్నారనే కామెంట్స్ కూడా వినవస్తున్నాయి. కానీ బాహుబలి రెండో పార్ట్ తర్వాతే కొండల మధ్యలో గుర్తింపు లేని ఊరికి ఇలా గుర్తింపు కోసమే ప్రభాస్ అనే పేరు పెట్టుకున్నారని తెలుస్తోంది.
ఇదే ఇప్పుడు బాలీవుడ్కి మంట పెట్టేలా ఉంది. ఒకప్పుడు ఈజిప్ట్కి ఏ ఇండియన్ వెళ్ళినా ఇండియన్స్ అంటే అమితాబ్ పేరుతోనే పిలిచేవాళ్ళు. అంటే ఈజిప్ట్ జనాలకు ప్రతి ఇండియన్ అమితాబే. ముస్లిం అనగానే ఖాన్ అని సంబోధించడం, చైనీస్ అంటే వాంగ్లీ చూంగ్లీ అని వాళ్ళ పేర్లు ఇవే అయ్యుంటాయి అనేలా రియాక్ట్ అవ్వడం కామన్ కదా. అలానే ఇండియన్స్ అంటే అమితాబ్ అని అనుకుంటారు ఈజిప్షియన్స్. అంతేకాదు, అమితాబ్ పేరు మీద అక్కడ మూడు వాడలున్నాయి. జర్మనీలో షారుఖ్ పేరుతో స్ట్రీట్ ఉంది. ఇలా చూస్తే ప్రపంచవ్యాప్తంగా తమ హీరోల పేర్లే ఇలా వాడలకు రోడ్లకు పెట్టారనే నీలిగే బాలీవుడ్కి పంచిచ్చేలా నేపాల్లో ఓ ఊరి పేరే ప్రభాస్ పేరు పెట్టుకున్నారు. ఆల్రెడీ మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ప్రభాస్ వ్యాక్స్ స్టాచ్యూ పెట్టినప్పుడు ఇలానే కుళ్ళుకుంది బాలీవుడ్ బ్యాచ్. ఆ తర్వాత మహేష్, బన్నీ వచ్చి చేరారు. ఇప్పుడు చరణ్ వంతొచ్చింది. ఒకప్పుడు మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు బొమ్మలంటే కేవలం బాలీవుడ్ స్టార్స్వే కనిపించేవి. ఇప్పుడు ప్రభాస్, మహేష్, బన్నీ ఇలా మనోళ్ల సంఖ్య పెరిగిపోతోంది. రజనీకాంత్ కూడా ఈ గౌరవం దక్కనే లేదు. మన హీరోల పేర్లతో విదేశాల్లో ఊళ్ళే వెలుస్తుంటే, టుస్సాడ్స్ మ్యూజియంలో మనోళ్ల విగ్రహాలు పెరుగుతుంటే బాలీవుడ్ తట్టుకోలేకపోతోంది. సోషల్ మీడియాలో ఇది రెబల్ స్టార్ ఫ్యాన్స్ మ్యానిపులేషన్ అంటూ ఏకంగా లక్షకు పైనే స్టేట్మెంట్లు పెట్టారంటే అది వాళ్ళకి ఎంతగా కాలుతోందో తేలిపోతోంది.